వనమహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని పెద్ద కాల్వల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అధికారులు జవాబుదారీతనంతో పూర్తి చేయాలని సూచించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని వంద శాతం మొక్కలను సంరక్షించాలని అన్నారు. అభివృద్ధి కార్యక్రమాల కోసం చెట్లను నరికివేయకుండా ట్రాన్స్ప్లాంట్ చేసే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందన్నారు. దీనిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని మంత్రి శ్రీధర్బాబు సూచించారు.
మీకు కావాల్సిన అవసరాలకు డిపార్ట్మెంట్ పరంగా ఎక్కడైనా కొరత ఉంటే మీరు చెప్పాలి. ఒక ప్రధానమైన కార్యక్రమం వనమహోత్సవం అనేది. ఆరు కోట్ల చెట్లను పెడితే మొత్తం గ్రీన్ కనబడాలి, ఇక్కడ పచ్చగా కనబడాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఉన్న ఇబ్బందులు ఆనాడు ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఆలోచన బాగున్న ఆచరణలో పక్కడబందీగా ఆచరణ యోగ్యమైన కార్యక్రమాలు చేపట్టే పరిపాలన యంత్రాంగం ముందుండాలి. ఆచరణలో ఎంతవరకు చేసినామనేది చెప్తే మనం మన రాష్ట్రం, మన ప్రాంతం, మన జిల్లా అంతా పదింతలు అభివృద్ధి చెందే విధంగా ఒక కార్యాచరణ ప్రిపేర్ చేయండి. పది సంవత్సరాల నుంచి ఆరు వందల కోట్లు పెట్టినాం. ఆరు వందల కోట్లు చెట్ల మీద మొత్తం పచ్చదనం కనబడాల్సిన అవసరం ఉంది. సరే, ఆలోచన బరువున్న మీరు ఎక్కడో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయేమో, చిన్న చిన్న పొరపాట్లు వచ్చినాయేమో, ఎక్కడ దొరికిందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి అడిషనల్ కలెక్టర్.